రైట్, శుభమస్తల్లి.
నమస్కారం గురుగారు. మీన రాశి వారి యొక్క పక్ష ఫలితాలు ఎలా ఉన్నాయండి?
దాదాపుగా మీన రాశి వారికి ఈ యొక్క అక్టోబర్ మాసంలో మొదటి పక్షంలో ఫస్ట్ వీకే దెబ్బ మీద దెబ్బ పడుతుంది వీరికి. అంటే మరి దసరా పండుగ సందర్భంగా ఏదైనా అంటే కొత్త వస్తువులు కొనాలనుకున్నా కొనకండి, సెకండ్ హ్యాండ్ వస్తువులు అసలు కొనకండి. రెండవది, వైద్య పరీక్ష నిమిత్తమై మీరు వెళ్ళి బ్లడ్ ఇస్తాను అది చేస్తానని చెప్పేసి అటువంటివి చేయకండి. ఎందుకంటే రిపోర్ట్లు తారుమారే అవకాశాలు ఉంటాయి. అంటే దానివల్ల కంగారు లేదు. ఏదైనా ప్రధాన అంటువ్యాధి వచ్చిందని చెప్పి తెలవడం, పండగ పూట కాస్త కుటుంబంలో అంటే ఒక రకమైనటువంటి వికార భావాలు ఏర్పడతాయి. అంటే మొదటి వారంలో బాగాలేదంటే అర్థం ఏమిటి? జాగ్రత్తగా ఉండమని చెప్పడం. మద్యపాన సేవనం, పండగ కదా, మంచిగా ఫ్రెండ్స్ బాగా కలుస్తారు. 190 కాస్త 290 అవుతుంది, 290 కాస్త 390 అవుతుంది. ఆ 390 కాస్త మనకి స్వర్గలోక ప్రాప్తికి రహదారులు తెరుచుకొని ఉంటాయి. కానీ అటువంటి విషయాల్లో మనం స్నేహితులు అనేటువంటి దుర్మార్గులకి దూరంగా ఉండే ప్రయత్నాన్ని చేయాలి.
దూరంగా ఉండాలి.
ఏమంటే అందరి స్నేహితులు అలాగే ఉంటారా? మద్యపానం తాగుదామనేటువంటి స్నేహితుడు, తప్పుడు పని చేద్దామన్న స్నేహితుడు, స్విమ్మింగ్ చేద్దాం రా, డైవ్ కొడదాం రా అని చెప్పిన స్నేహితుల్ని, అటువంటి వాళ్ళకి రాత్రిపూట మనం వెళ్దాం రా అని చెప్పిన వ్యక్తులకి దూరంగా ఉండడం వల్ల మిమ్మల్ని మీరు కాపాడుకుంటారు. లేదు నా స్నేహితుడు అంటే నా జాన్ జిగిరి, అసలు వాళ్ళు లేకపోతే నేను ప్రపంచంలో లేనన్న వ్యక్తులకి తప్పకుండా ఆ స్నేహితుడితో పాటు నువ్వు కూడా మంగళం పాడే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఏమండి అంతే, ఇద్దరు కూడా హాయిగా సుఖమైన జీవనాన్ని పొందుకోవచ్చు.
చట్టాపట్టాలు వేసుకొని పోవచ్చు ఇద్దరు.
కాకపోతే అంటే శరీరం ఉండదు, అంతే. ఒక రకమైనటువంటి మనకి గాలి కనపడుతుంది, మనకి గాలిలో తేలాడుతుంటారు వాళ్ళు.
గాలి.
అంటే ఏం గురువు ఇలా వెటకారం చెప్తారంటే, ఇలా చెప్పడం వల్ల నాకు ప్రయోజనం ఏంటంటే, ఇలా ఇండైరెక్ట్గా చెప్పడం వల్ల వాళ్ళ మైండ్లో ఉండిపోతుంది. మరి వాడు వెటకారం చెప్పినా నాకు నిజమవుతుందిరా, వాడు 80లో పోయినా సరే భయపడతాడు, 80లో పోతూ భయపడతాడు, అదే నాకు కావాలి ఇప్పుడు. వాడు 80లో పోతూ భయపడడం నాకు కావాలి ఇప్పుడు, కాబట్టి ఇలా చెప్తాను. అలా చెప్పడం వల్ల ఏంటి, ఇంట్లో తల్లి కానీ తండ్రి కానీ, లేదా పెళ్ళైతే భార్య కానీ, పిల్లలు ఉంటే పిల్లలు కానీ వారు ఆనందపడతారుగా. వీడొక్కడని తిట్టుకున్నా వీడు నన్ను భయపడి 80లో పోతూ, ఎందుకని మంచి 60లో పోతూ, గంట లేటుగా పోయినా పెళ్ళాన్ని తిట్టినా, ఇంత లేట్ వస్తావా, తొందరగా వంట ఉండదు దాన్ని తిట్టినా, ఎందుకో తిట్లు బెటర్ కదా, కాలు చేయబోవడం కన్నా ప్రాణం పోవడం కన్నా తిట్లు బెటర్ కదా అన్నట్టు భావనతో నా మాట విని వీళ్ళు వెళ్తే పెళ్ళాం పిల్లలు సంతోషంగా ఉంటున్నటువంటి భావనతో చెప్తాను తప్ప నాకు ఏ రాశి మీద కూడా నెగిటివ్ ఉండే అవకాశం లేదు. కాబట్టి వాహన వేగాన్ని తగ్గించండి. లంచాలు పుచ్చుకునేటువంటి వ్యక్తులు ఉంటే లంచాలు పుచ్చుకునే ప్రయత్నం చేయకండి. ప్రమాదంలో పడే అవకాశాలు, కళాకారులకు ఇబ్బంది, క్రీడాకారులకు ఇబ్బంది. క్రీడాకారులు ముఖ్యంగా డోపింగ్ టెస్ట్లో పట్టుబడతారు. అంటే ప్లేయర్లు ఉన్నటువంటి ప్లేయర్లు డోపింగ్లు పట్టుబడి 2 ఏళ్ళు నిషేధానికి గురైతే తర్వాత నీ వయసు ఉంటేది, లేకపోతే అప్పుడు నేను సెలెక్ట్ చేసేది వాడు. కాబట్టి ఇటువంటివి కొన్ని అంటే స్పష్టంగా చెప్పగలిగే అవకాశం. కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. సినిమా రంగంలో మొదటి వారంలో పెట్టుబడి పెట్టినా, ఇక పండగ అని చెప్పే సినిమా రిలీజ్ చేద్దాం అనుకున్నా నష్టమే తప్ప నీకు వచ్చేది ఏమీ లేదు. ఎంత పెద్ద నిర్మాత అయినా సరే నీకు వస్తున్నటువంటి నమ్మకం మాత్రం లేదు. ఏమో చూస్తున్నాగా 300 కోట్లు పెట్టాము, 400 కోట్లు పెట్టాము, ఆ పెద్ద యాక్టర్ని పెట్టాము, ఈ రాష్ట్రం ఈ యాక్టర్ వచ్చాడు, ఆ రాష్ట్రం ఆ యాక్టర్ వచ్చాడు పెట్టినా ఎంతవరకు వచ్చిందో అందరు తెలిసిన విషయమే. ఇది సినిమా అనేది ఓపెన్ బుక్. ఇప్పుడు మీరు చెప్పేటువంటి ఫిగర్లు నమ్మడానికి మేము పెద్దగా అంటే అమాయకమైనటువంటి మీ యొక్క అభిమానులు కాదు మేము. కాబట్టి ఒక నిర్దిష్టమైన స్థానంలో కూర్చున్నాం కాబట్టి ఏ నిర్మాత ఎంత చెప్తున్నాడు, ఏ ప్రొడ్యూసర్కి ఎంత వచ్చింది, ఏ డైరెక్టర్కి ఎంత వచ్చింది, నీ స్టోరీ ఏంటి అనే విషయాన్ని చెప్పగలిగేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి మేమే. కాబట్టి మాకు తెలిసినంతగా మీకు తెలియకపోవచ్చు. కాబట్టి ఈ సినిమాని ఈ టైంలో విడుదల చేస్తే మాత్రం మీకు వచ్చేది ఏది రాదు, నిరుపయోగం, గుర్తుపెట్టుకోండి. పోనీ వచ్చే వారాన్ని బాగుందా అంటే సామాన్య ఫలితాలు. వచ్చే వారం కూడా అంటే మొదటి పక్షంలో మొదటి వారం ఏమో నెగిటివ్గా ఉంది, రెండో వారంలో సామాన్య ఫలితాలు ఉన్నాయి.
సామాన్యంగా.
కొద్దిగా కష్టపడితే నీకు బెటర్, కనీసం నీ యొక్క పాస్ మార్క్ వచ్చే అవకాశం, అంటే నీ పెట్టిన పెట్టుబడి అన్నా దాదాపులో నీ పెట్టుబడి పెట్టే అవకాశం ఉంటుంది తప్ప నష్టమే పొందుకుంటావు. కాబట్టి ఈ పక్షంలో మీరు సినిమా విడుదల చేయకపోవడే మంచిది. అలాగే కళాకారులకి జాగ్రత్తగా ఉండాలి, సినిమా రంగంలో జాగ్రత్తగా, రాజకీయ నాయకులు కూడా అప్రమత్తంగా ఉండాలి. మనవాడు వాడు తప్పకుండా బ్యాగులు దొరుకుతాయి, ఇంకైనా వాటిని వీటి కొనుక్కున్న వాళ్ళు ఈ బ్యాగులు అక్కడికి 50 మరిచిన వాడు కూడా దొరికిపోయే అవకాశం ఉంటుంది, అటువంటి శిక్ష పడే అవకాశం ఉంటుంది, పదవుల నుంచి తీసిపడేసే అవకాశం కూడా ఉంటుంది. అంటే కోర్టు ఎప్పుడు ఒకలాగా ఉండదు కదా, కాబట్టి ఎక్కడొక్కడ నీ కర్మ కాలడం ఖాయం. కాబట్టి మొదటి వారంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయాలి. అలాగే వ్యాపారంలో కూడా మీరు కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్, షూ పరిశ్రమలో నష్టాలు వచ్చే అవకాశం మొదటి వారంలో. రెండో వారం లాభాలు వచ్చే అవకాశం. అలాగే ఇక్కడ ఒకటి చెప్పుకోవాలి మనం, అంటే చాలా మంది పాపం నిజంగా కామెంట్ చేస్తారు, మనోళ్ళు ప్రేక్షకులు చాలా మంచివాళ్ళు, సరే కామెంట్స్ కింద చాలా పెడతారు అనుకోండి. అలా కొంతమంది గురుగారు మీకేం తెలియదండి, ఈ వైన్ షాపులు మద్యపాన వ్యాపారం ఎప్పుడు లాస్ అవ్వలేదండి, మీ లాస్ అని చెప్తున్నారంటారు. ఇది వాస్తవం.
అవును, అది మాత్రం నిజమే అండి.
ఇది జాతకానికి విరుద్ధంగా వెళ్తూ ఉంటుంది, చాలా మంది విరుద్ధంగా వెళ్తుంది.
చాలా మంది అంటారు.
కాబట్టి అయితే మనకు తెలియనటువంటి విషయాలు ఏంటంటే కొన్ని వైన్ షాపులు సీజ్ చేస్తారు, అలాగే కొన్ని బార్స్ ఓవర్ టైం చేయడం వల్ల 2-3 సార్లు నోటీస్ ఇస్తారు, మూడో సార్లు అవుతారు తీసేస్తారు. కాబట్టి ఈ విషయం అందరూ తెలియదు కదా, ఏదో మనం బయట చూస్తున్నాం కాబట్టి. అంటే ఎక్కడైనా వైన్ షాపులు ఫుల్ రష్, అది గుడి దగ్గర మిగతా వాటిల్లో నో రష్, నో రష్, అక్కడ నో రష్, ఇక్కడ ఫుల్ రష్.
గుడి దగ్గర ఎక్కడైనా క్యూ ఉంటదేమో లేదో కానీ ఇక్కడ క్యూ ఉంటది. <laughs>
కాబట్టి అందరూ ఏంటంటే లేదు గురుగారు మీరు చెప్పేది తప్పండి, వైన్ షాపులు ఎప్పుడైతే సరే బార్ షాపులు ఫుల్గా పనిచేస్తాయి అంటే కొన్ని కొన్ని చోట్ల మీకు తెలియదు కదా, కొన్ని కొన్ని వాళ్ళది మూసేస్తారు కాబట్టి. ఎందుకంటే జాతర దగ్గరికి వస్తారు కదా, గురుగారు మాది రెస్టారెంట్ మూతపడిందండి. ఏ రెస్టారెంట్ అండి? బార్ అండ్ రెస్టారెంట్ అండి. ఎందుకు మూతపడిందండి? లేదండి వాడు 10:30 బంద్ చేయండి, మేమే బంద్ చేద్దాం అనుకోండి, 11:45కి వచ్చాడండి, మా సీజ్ చేశారండి, 3 సార్లు ఇచ్చాడు నోటీసు, సీజ్ చేశారండి, దానికి ఏమైనా చేసుకోవాలా అడుగుతూనే ఉంటారు మమ్మల్ని. కాబట్టి స్పష్టంగా చెప్తున్నాను కాబట్టి తప్పకుండా అటువంటివి సీజ్ అయ్యే అవకాశాలు, కష్టము నష్టం మొదటి వారంలో కష్టము నష్టము, విద్యా నష్టం, ఉద్యోగ నష్టం, వైవాహిక జీవన ఇబ్బందులు, అలాగే పెద్దవాళ్ళతో గొడవలు, చికాకులు, మాతాపితృలతో ఇబ్బంది ఎక్కువగా ఉండడం, ఆస్తి పంపకాలు గొడవలు పెట్టుకోవడం, అనవసరమైనటువంటి మానసిక ఉద్వేగం, జుగుప్సాగరణ ఫోటోలు షేర్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీకు ఎక్కువ ఇబ్బంది కలిగిస్తాయి. అలాగే షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో ఏమాత్రం పెట్టుబడి పెట్టకూడదు, మంచిది కాదు. రెండో వారంలో కొద్దిగా బెటర్, అంటే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టండి, దీర్ఘకాలిక పెట్టుబడి పెట్టండి, కొత్త వ్యాపారం ప్రారంభం చేయవచ్చును, విద్యాభివృద్ధి కూడా పొందుకునే అవకాశం ఉంటుంది. బెటర్ ర్యాంక్ రాకపోవచ్చు కానీ మంచి పర్సంటేజ్ బాగా వస్తుంది కాబట్టి విద్యాభివృద్ధి, కుటుంబ సౌఖ్యము, వివాహ యోగము, అటువంటి మాట ముచ్చట్లు అనుకూలంగా ఉండే అవకాశాలు, సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం, విభేదాలన్నీ కూడా తొలగిపోయే అవకాశం, కొంత ప్రశాంతమైన వాతావరణం, అలాగే ధన కనుక వస్తువుల ప్రాప్తి, రాజకీయ రంగంలో కొంత బెటర్మెంట్ రావడం, అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో కొంత బెటర్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఏదైనా అనుకున్నటువంటి కొన్ని కొన్ని పనులు రెండో వారంలో, మొదటి పక్షంలో రెండో వారంలో కొద్దిగా బెటర్మెంట్ ఉంటుంది. అన్ని రకాల శుభ ప్రయోజనాలు పొందుకున్న రైతులు కానీ మత్స్యకారులు కానీ జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేస్తూ రెండో వారంలో అనుకూలవంతమైన శుభ ఫలితాలు పొందుకునే అవకాశం బలంగా ఉంటుంది. కాబట్టి ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామం, చిట్ ఫండ్, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా మొదటి వారంలో అనుకున్న పనులు ముందుకు సాగవు. డిబేట్లలో పాలు పంచుకోవద్దు. గొడవలకు కారణమే అవకాశాలు, చికాకులు, తొందరపాటుతనము, అలాగే ఆస్తి నష్టము, సంతాన నష్టము, ఎబార్షన్స్ అవ్వడం, అగ్ని ప్రమాదం ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. అలాగే ఫార్మా ఇండస్ట్రీలో అగ్ని ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉంటూ రెండో వారంలో కొద్దిగా బెటర్మెంటు, భగవద్గీత పారాయణం, భగవంతుని ఆరాధన చేసుకోవడం వల్ల శుభయోగాలు పొందుకునే అవకాశం ఉన్న విషయాన్ని గుర్తుంచుకోండి. జన్మజాతకాన్ని తప్పకుండా చూయించుకుంటే దాని పరిహారాలు చేసుకున్న వారికి అష్టైశ్వర్య ప్రాప్తి పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇది ఈ యొక్క రాశి వారికి పక్షమైనటువంటి ఫలితాలు. శుభమస్తు.
ధన్యవాదాలు గురువు గారు.
ఆనంద సిద్ధిరస్తు.
చూసారు కదండి ఈ పక్ష ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే గ్రహ సంచారాలు అనేవి ఏ రాశి వారికి ఎలాంటి ప్రభావాలు చూపిస్తున్నాయి అనేవి గురువు గారు చాలా చక్కగా వివరించారు. ఇలాంటి మరిన్ని కార్యక్రమాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.